పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని మీరు వినే ఉంటారు. కానీ ఇల్లు మారి చూడని నాకు చెప్పుంటే బాగుండేది. ఒక ఇల్లు అది సొంతదైనా అద్దెదైనా అంటే సామాన్లు మటుకే కాదు, జ్ఞాపకాలు కూడా. అలాంటి ఇల్లుని వదిలేయాలంటే ఒక బాధ, కొత్త ప్రయాణం మొదలు పెడుతున్నామని ఒక ఆనందం. ఈ రెండింటితో పాటు ఒక ఇల్లు మారడానికి పడే శ్రమ అంతా ఇంత కాదు. మనోభావాలు మార్చలేం కానీ మీ శ్రమ కాస్త తగ్గించగలను. ఇన్నిసార్లు చేసిన షిఫ్టింగ్లో నేను నేర్చుకునే టిప్స్ మీకు చెప్పి వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, అందుకే చివరి వరకు చూడండి. ఎస్పెషల్లీ మీకు చిన్నపిల్లలు ఉండి మీరు shifting చేయాలనుకుంటే ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూసాక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. shifting చేయడానికి ప్యాకర్స్ వాళ్ళు వచ్చే ముందే నా మన నేను కొంచెం ప్రీ ప్రిపరేషన్ చేసుకుంటాను. మనతో మాట్లాడేటప్పుడే వాళ్ళు ప్యాకింగ్, అన్ప్యాకింగ్, అరేంజింగ్ అన్నీ చేస్తామంటారు, కానీ వాళ్ళ ప్యాకింగ్ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. అందుకే మొదట్లో ఒకే రకమైన గిన్నెలన్నీ ఒక చోట పెట్టుకుంటున్నాం. అంటే ప్లేట్లన్నీ ఒక చోట, బోల్మూడ్లన్నీ ఒక చోట అలాగా. ఎందుకంటే ప్యాకర్స్ వాళ్ళు వచ్చి దెబ్బ దెబ్బ అన్ని గిన్నెలు తీసుకెళ్లి డబ్బాలో పడేస్తారు. అన్నీ ఒకటే చోట ఉన్నాయనుకో, మనం షిఫ్ట్ చేశాక అరేంజింగ్ ఈజీ అయిపోతుంది. జనరల్గా అందరూ ఒకటే చోట పెట్టుకుంటారు, కానీ ఒకటి అర ఎక్కడైనా వేరే చోట ఉందనుకో తర్వాత అరేంజింగ్కి టైం పట్టేస్తుంటుంది. నెక్స్ట్ మన సరుకులు పప్పులు ఉప్పులు అన్ని డబ్బాలో ఉంటే వాటిని సీల్ చేసి తీసుకెళ్ళచ్చు. ఒక్కొక్కసారి మన మసాలా ప్యాకెట్లన్నీ ఇలా కట్ చేసి అలాగే ఉంచేస్తాం. వాటిని మనమే సీల్ చేసుకోవాలి, లేకపోతే ఒలికిపోతాయి. వాటిని ఎలా సీల్ చేయాలో నేను చూపిస్తాను ఇప్పుడు. ఇలాంటి సీలింగ్ క్లిప్స్ సెట్గా మీకు సూపర్ మార్కెట్లో దొరికేస్తాయి. ఈ క్లిప్ ఆ కన్నం ఉన్న చోట పెడితే మంచిగా సీల్ అయిపోతుంది. మీ దగ్గర ఇలాంటి క్లిప్స్ లేకపోతే నేను ఇంకో టెక్నిక్ చెప్తాను. ప్లాస్టిక్ కవర్ అయితే ఇలా కాస్త మంటకు చూపించి దాన్ని నొక్కండి, అప్పుడు సీల్ అయిపోతుంది. కానీ జాగ్రత్తగా లో ఫ్లేమ్ మీరు చేయండి, చేయి కాలే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ ప్యాకింగ్ విషయానికి వచ్చేద్దాం. ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు ముందు రోజు మా ఇంటికి వచ్చి ఒక ఎస్టిమేట్ వేశారు. అంటే మన సామాన్లు బట్టి ఎంత కాస్ట్ అవుతుంది ప్యాకింగ్ అని. కానీ వాళ్ళు చెప్పిన రేట్కి మనం అసలు ఒప్పుకోకూడదు. మన సామాన్లు తక్కువ ఉన్నాయనో, లేదంటే మనం షిఫ్ట్ చేసే డిస్టెన్స్ తక్కువ ఉందనో, లేదంటే వేరే ప్యాకర్స్ వాళ్ళు ఇంకా తక్కువ కోట్ చేశారనో, అలా ఏదో ఒకటి చెప్పి వాళ్ళని తగ్గించమని చెప్పాలి. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు ఫిక్స్ అయిపోతే బ్లైండ్గా ఫాలో అయిపోతారు. అంటే దాన్ని పెంచడమే తప్ప తగ్గించరు. మళ్ళీ ప్యాకర్స్ వాళ్ళు A C removing, transport and fixing కూడా చేస్తానన్నారు. కానీ టూ ఏసీస్కి వాళ్ళు ఫైవ్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఎంతో కోట్ చేశారు. కానీ మేము వేరే వాళ్ళ చేతి చేయించుకున్నాం. ఆడవాళ్ళకి ఎప్పుడు కిచెన్ ప్యాకింగ్ మీదే ఉంటుంది ఆశ. కొంతమంది ప్యాకర్స్ తేవడమే చిన్న బాక్సెస్ తీసుకొస్తారు, ఇంకా దాంట్లో లూజ్ లూజ్గా గిన్నెల్ని పడేస్తారు. చూసారు కదా, నేను ప్లేట్లన్నీ సర్దినా వాటి పరిస్థితి ఇలాగే ఉంది. ఇలా లూజ్గా ప్యాకింగ్ చేస్తే వాళ్ళకి ఎక్కువ బాక్సులు పడతాయి, తర్వాత ఎక్కువ చార్జ్ చేస్తారు. మనం దగ్గర ఉండి వాళ్ళ చేత టైట్గా ప్యాకింగ్ చేయించుకోవాలి. ఒకసారి ప్యాక్ చేసుకున్నాక దాంట్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో పైన నోట్ చేసుకోవాలి. ఇంకా అది ఏ రూమ్లో ప్యాక్ చేసింది అనేది కూడా రాసుకోవాలి. షిఫ్ట్ చేశాక దానిపైన ఉన్న పేరుని బట్టి ఆ రూమ్లో పెడేస్తారు. వాళ్ళు ఏదో హడావుడిలో ఉంటారు, అన్ని చెప్పే టైం ఉండదు. అందుకే ఇలాగ ఉంటే వాళ్ళు కూడా చూసుకొని ప్రాపర్గా పెట్టుకుంటారు. ఈ టిప్ నాకు పర్టికులర్గా హెల్ప్ అయింది. లైటర్ అని రాసుకున్నాను కాబట్టి స్టవ్ వెలిగించడానికి టక్కని డబ్బా ఓపెన్ చేశాను. ఇలా యారో కూడా పెట్టుకోను, లేకపోతే ఈ డబ్బాలన్నీ వ్యాన్లో సర్దేటప్పుడు ఉల్టా పుల్టాగా పడేస్తారు. ఇంకా నెక్స్ట్ ఫ్రెజైల్ ఐటమ్స్ అంటే గాజు బౌల్స్ అలాంటివి ఉంటాయి కదా, వాటిని స్పెషల్గా బబుల్ ర్యాప్తో ర్యాప్ చేస్తారు. అదొకటే కాదు, వాటిని స్పెషల్గా ఒక బాక్స్లో పెట్టి ఆ బాక్స్ పైన ఫ్రెజైల్ అనే స్టిక్కర్ కూడా పెడతారు. అందరూ అలా చేస్తారో లేదో తెలీదు, అందుకే వాడు ఎస్టిమేట్ తీసుకోవడానికి వచ్చినప్పుడు ఇంట్లో ఏమేమి ఫ్రెజైల్ ఐటమ్స్ ఉన్నాయో ఒక లిస్ట్ ఇచ్చేయండి. మా ఇంట్లో పెద్ద గ్లాస్ ఐటమ్స్ ఏం లేదు, కొన్ని కిచెన్ గ్లాస్ బౌల్స్, గాజుది టీ టేబుల్, ఇంకా టీవీ ఇవే ఉన్నాయి. అన్నిటినీ వాడు నీట్గా తీసి ఏ పార్ట్ని ఆ పార్ట్గా ఇండివిజువల్గా ర్యాప్ చేశారు.
ఇదిగో ఇలా కనిపిస్తుంది, ఒక పెద్ద బబుల్ ర్యాప్ తీసుకొచ్చి నీట్గా ప్యాకింగ్ చేశాడు. ఇంకా బీరువా విషయం వచ్చేసరికి మీకు ఒకటి చెప్పాలి, బీరువా హెవీగా ఉంటుంది కాబట్టి దాంట్లో ఉన్న సామాన్ మొత్తం తీయించేశాడు. ఇంకా లేట్ అయిపోతున్న హడావుడిలో అన్ని బట్టలు కలిపి మూట కట్టేసి పెట్టేశాడు. మా బీరువాకి అద్దం వచ్చింది కాబట్టి మొత్తం బీరువాకి ఇలా బబుల్ ర్యాప్ చేశాడు. మేము రెగ్యులర్గా షిఫ్ట్ అవుతూ ఉంటాం కాబట్టి నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా బాక్స్లో నీట్గా సర్దేసి ర్యాప్ చేసేసాను.
నేను
దానికి వాడు వచ్చి జస్ట్ టేప్ పెట్టేశాడు అంతే. ఎందుకు డబ్బులు ఇచ్చి కూడా మీరే చేసుకున్నారు అని అడిగితే, అన్ని ఐటమ్స్ని మనం దగ్గరుండి ప్యాక్ చేయించలేం కాబట్టి ముందే నాకు కావాల్సిన మెయిన్ ఐటమ్స్ని ఇలా ప్యాక్ చేసి పెట్టేసాను. ఈ పని వాళ్ళైనా చేస్తారు కానీ నాకు ఇంపార్టెంట్ అయిన థింగ్స్ నా వేలో నేను సర్దుకొని సేఫ్గా ఉన్నాయంటే నాకు సంతృప్తి అంతే. మళ్ళీ వాడు ఎలా ప్యాక్ చేస్తాడో ఏంటో అని దిగులు ఉండదు. ఇంకా బెడ్స్ కానీ పెద్ద పెద్ద టేబుల్స్ కానీ డిససెంబుల్ చేయగలిగితే వాళ్ళు అది కూడా చేసేసి అక్కడ ట్రాన్స్పోర్ట్ చేసి మళ్ళీ రీఅరేంజ్ చేస్తారు. ఇది బరువు లేనిది లైట్ వెయిట్ డ్రాయరే కాబట్టి దీంట్లో సామాన్లు యాజ్ it ఈస్గా ఉండి ఊడిపోకుండా ఉండడానికి జస్ట్ పైన ఒక సెలోఫిన్ పేపర్ లాంటి టేప్ వేస్తారు. బాక్స్ సైజ్ పెద్దదైపోయినా ఇలా సీల్ చేసేస్తారు. ఇంకా మొత్తం సర్దడం అయిపోయింది. ఇంకా వాళ్ళ వ్యాన్లో ఎక్కించడమే. వాడు ఎస్టిమేట్కి వచ్చిన రోజునే వాడికి ఐడియా వచ్చేసింది ఎలాంటి వ్యాన్ తీసుకురావాలి. సో మా సామాన్లకి తగ్గట్టే వ్యాన్ తీసుకొచ్చాడు, కానీ కొంచెం ఎక్కువ అని ఇలా తాడులతో గట్టిగా కట్టేశాడు. మా సామాన్లతో సహా వాడు మిగిలిపోయిన ప్యాకేజింగ్ కూడా పట్టుకెళ్ళిపోతున్నాడు. ఇంకా బయలుదేరే సమయం వచ్చేసింది. మా ఇంట్లో కూడా ఏమైనా మిగిలిపోయాయని ఒకసారి రీచెక్ చేసేసి ఇంకా మేము కూడా సామాన్లతో పాటు బయలుదేరిపోయాం. ఇల్లంతా ఖాళీ ఖాళీగా చూస్తుంటే ఒక రకంగా ఉంది. ఇంకా ఫుల్ టైరింగ్గా ఉంది, కానీ ఇంకా సగమే సినిమా అయింది. లోకల్ shifting కాబట్టి ఆ రోజే అన్ప్యాకింగ్ ఇంకా అరేంజింగ్ కూడా చేయాలి. కొత్తింటికి వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటాం కాబట్టి వాడు సామాన్లన్నింటినీ స్టేర్స్ మించో లేదంటే లిఫ్ట్లో కాకుండా ఇలా ఒక బాల్కనీ ఉందా అని అడిగి బాల్కనీ నుంచి అన్నీ షిఫ్ట్ చేస్తాడు. కరెక్ట్గా మా బాల్కనీ దగ్గర వాడు వ్యాన్ని పార్క్ చేశాడు. ఇంకొకడు ఆ వ్యాన్ పైన నించుని ఒక్కొక్క సామాన్ అందిస్తుంటే వీళ్ళు ఆ సామాన్లు తీసుకుని లోపల రూమ్స్లో అరేంజ్ చేస్తున్నారు. ఇంకే రూమ్ అనేది నేను ఆల్రెడీ బాక్స్ పైన రాసేసాను కాబట్టి వాళ్ళు జస్ట్ ఆ నేమ్ చదువుతుంటే నేను వాళ్ళకి డైరెక్షన్స్ ఇస్తున్నాను ఆ రూమ్లో పెట్టడానికి. ఇంకా టకా టకా పదిహేను ఇరవై నిమిషాల్లో అన్నీ లారీ నుంచి తీసేసి రూమ్లో పెట్టేశారు. యాక్చువల్గా కిచెన్ ఐటమ్స్ కానీ హాల్ ఐటమ్స్ కానీ వాళ్ళు పర్టికులర్గా రూమ్లో పెట్టారు, కానీ మిగతా అన్ని క్లోత్స్ అవన్నీ మాకు త్రీ బెడ్రూమ్ హౌస్ కాబట్టి థర్డ్ రూమ్ని ఒక స్టోర్ రూమ్లో పెట్టాము. దాంట్లో అన్నీ అరేంజ్ చేసేసాడు. ఇంకా చిన్న పిల్లల్ని ఎత్తుకొని సూపర్వైజ్ చేయడం కూడా ఒక పని. వాళ్ళు అన్నీ పెడుతున్నప్పుడే ప్రాపర్గా పెట్టించాలి, లేదంటే మనం మోసుకొని ఆ పర్టికులర్ రూమ్కి తీసుకెళ్ళాలి. యాక్చువల్గా మేము ప్యాకింగే మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అలా చేసాము, లంచ్ చేసేసి అన్నీ క్లీన్ చేసేసాక. అందుకే వాళ్ళు ప్యాకింగ్ చేసి షిఫ్ట్ చేసి మళ్ళీ అరేంజ్ చేసేసరికి నైట్ నైన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇదిగోండి ఈ రూమ్ కాస్త స్టోర్ రూమ్గా మారిపోయింది. చెప్పాను కదా బెడ్స్ మళ్ళీ రీఅసెంబుల్ చేస్తారు, ఇక్కడ వాడు అదే చేస్తున్నాడు. మొత్తం అసెంబుల్ చేసి మ్యాట్రస్ కూడా వేసేస్తారు. ఇంకా మళ్ళీ మొదలైంది కిచెన్ ఐటమ్స్ అన్నీ మనమే చేసుకోవాలి కదా. ఆల్రెడీ అన్నీ దగ్గర పెట్టుకున్నాను కాబట్టి కొంచెం ఈజీ అయిపోయింది. కానీ ఎంత చేసినా దానికి పట్టాల్సిన టైం పట్టింది. కానీ నేను హడావిడిగా ఎందుకు చేశానంటే కొత్త ఇంటికి వచ్చాక పాలు పొంగించాలి కదా, ఎలాగైనా షిఫ్ట్ అయిన రోజునే పాలు పొంగించాలని నేను ఫిక్స్ అయిపోయాను. అందుకే హడావిడిగా అన్ని బాక్సులు ఓపెన్ చేశాను. మెయిన్ స్టవ్ ఇంకా లైటర్ అని రాశాను కదా, ఆ బాక్స్ ఓపెన్ చేశాను. ఇంకా వెసల్స్ అని రాశాను కదా, దాని నుంచి ఒక గిన్నె తీసుకొని పాలు పొంగించేసాను. ఇంకా కొత్త ఇంట్లో పాలు పొంగిస్తే ఎంత బాగుంటుంది కదా.
అప్పుడే షిఫ్ట్ అయిన అసలైన ఫీలింగ్ వస్తుంది. ఎంత పాలు పొంగించగానే shifting అయిపోయినట్ట మన పనిలో మళ్ళీ మనం పడాలి. ఆఫ్కోర్స్ ఆడవాళ్ళందరూ కిచెన్ని మారుస్తూనే ఉంటారు, కానీ ఫస్ట్ ఒకసారి ఏదో కొంచెం సెట్ చేద్దామని చేశాను. ఇలాంటి ఫ్లాస్క్ ఒకటి పెట్టుకోండి, గమ్మున వేడి పాలు కానీ టీ కాఫీ తెచ్చుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. మాటి మాటికి టీలు పెట్టడం, గిన్నెలు కడుక్కోవడం అలాంటివి చేయలేము కదా ఇప్పుడు. ప్యాకర్స్ వాళ్ళు రీఅరేంజింగ్ చేస్తానన్నారు, అంటే అన్ని గిన్నెలు సర్దడము ఇలాంటివన్నీ కూడా చేస్తానన్నారు, కానీ జస్ట్ బెడ్ అసెంబుల్ చేసి సోఫా నుంచి ప్యాకింగ్ తీసేశారు. ఇంకేమైనా తీయమంటారా అని ఒక రెండు ఐటమ్స్ తీసారు అంతే. మిగతా డబ్బాల్లోంచి ఐటమ్స్ అన్నీ నేనే తీసి అరేంజ్ చేసుకుంటూ కూర్చున్నాను. ప్యాకింగ్ గురించి ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. మీరు లాంగ్ డిస్టెన్స్ అయినా లోకల్ shifting అయినా ఇలాంటి ఇండక్షన్ స్టవ్ మాత్రం మీ దగ్గర పెట్టుకోండి. అంటే ప్యాకింగ్ చేయకుండా మీ దగ్గరే పెట్టుకోండి. ఎందుకంటే ప్యాకర్స్ వాళ్ళు లేట్ అయినా కూడా చిన్నపిల్లలు మీ ఇంట్లో ఉంటే గమ్మున వాళ్ళకి పాలు పొంగించడం కానీ, లేదంటే అన్నం వండి చారు పెట్టడము, లేకపోతే బయట నుంచి పెరుగు తీసుకొచ్చి పెరగన్నం పెట్టడము చేయడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. గ్యాస్ కనెక్షన్ లేకపోయినా గమ్ముని ఏదైనా అర్జెంటుగా అవసరం ఉన్నా కూడా ఇది పనికొస్తుంది. ఇండక్షన్ స్టవ్ పైన పెట్టడానికి జస్ట్ ఒకటి రెండు ఇలాంటి ఫ్లాట్ బాటమ్ ఉన్న వెసల్స్ ఉంటే చాలు, అవసరానికి అన్నం వండుకోవచ్చు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, బీరువా షిఫ్ట్ చేసేటప్పుడు వాడు బట్టలన్నీ తీసి మూట కట్టేశారని. ఇంకా మూటలోంచి అన్ని బట్టలు ఒక్కొక్కటిగా తీసి పట్టు చీరల్ని ఒకదానిపైన ఒకటి పెట్టి అరేంజ్ చేసుకొని అలాగే మిగతా బట్టల్ని కూడా సర్దాల్సి వచ్చింది. అంటే సర్దిన బట్టలైనా మూటలో పడేసరికి మళ్ళీ సర్దాల్సి వచ్చింది. ఆల్రెడీ డబ్బాలో ఉన్న బట్టలు ఇంకా బీరువాలో ఉన్న బట్టలు అన్నీ చేసేసరికి నా తల ప్రాణం తాక్కొచ్చినట్టుంది. ఇంకా మా పిల్లలు పడుకున్నప్పుడే నేను ఈ పనులన్నీ చేసుకోగలిగాను. ఇంకా వాళ్ళు వేస్తే ఏమవుతుందో మీకు తెలిసిందే కదా. ఇలా సర్దుతున్నప్పుడు మా పెద్ద పాప చిన్నప్పుడు బట్టలు కనిపించాయి. మంచి మంచి బట్టలు, దాంతో బోలన్ని జ్ఞాపకాలు, పడేయలేము, ఉంచుకోలేము. కొన్ని బట్టలు అయితే మాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చాను, కానీ కొన్ని అయితే ఇవ్వబోదు కావలేదు. ఇప్పుడు మా చిన్న పాపకి ఇవి పనికొస్తాయి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు వేసుకుంటే అదొక రకమైన సెంటిమెంట్.
ఇంకా పని చేసేటప్పుడు నా అవతారం ఇలాగే ఉంటుంది. చూసారా, ఒక ముడి కట్టుకొని ఉన్నాను.
అలా ఒక్కొక్క డబ్బాని ఖాళీ చేస్తూ అన్నిటినీ అరేంజ్ చేసుకుంటూ పెట్టుకుంటున్నా. ఇలా చేస్తే ఎంత దుమ్ము వచ్చిందంటే మళ్ళీ ఉడవాల్సి వచ్చింది. ఇల్లు షిఫ్ట్ చేసేటప్పుడు ఆ ఇల్లుని అలాగే వదిలేయాలని అంటారు కొంతమంది, కానీ అది మా సొంత ఇల్లు, రెంట్కి ఇవ్వాలంటే దాన్ని కొంచెం క్లీన్ చేసే ఇవ్వాలి. ఇది అద్దె ఇల్లు, మనం తీసుకోవాలంటే కూడా క్లీన్ చేయాలి. అందుకే షిఫ్ట్ చేసాక అది క్లీన్ చేసి ఇది క్లీన్ చేసుకొని డబుల్ వర్క్ అయింది. కానీ మనం ఒకసారి క్లీన్ చేసాక మన పిల్లలు మంచిగా
ఆ ప్లేస్ని ఎంజాయ్ చేస్తుంటే ఎంత బాగుంటుందో చూడ్డానికి. అక్కడ ఆడుకుంటుంటే చాలా బాగుంటుంది.
ముచ్చటగా మూడో రోజుకి వచ్చేసాం. shifting అంటే ఒక గంటలో అయ్యేది కాదు కదండి, ఒక వారమైనా పడుతుంది. ఎస్పెషల్లీ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే. రెండు రోజులకి eighty percent of the unpacking అయిపోయింది. ఇంకా క్లీనింగ్ కూడా చేయాలి కదా, ఫైనల్ క్లీనింగ్, అరేంజ్మెంట్స్, దీంతో పాటు చిన్న చిన్నగా వంట, బట్టలు ఉతుకోవడం అలాంటి పనులు కూడా చేయడం మొదలుపెట్టాను. ఇంకా చిన్న పాప పడుకుందని అన్ని సెట్ చేశానని అనుకున్నానో లేదో, సినిమాలో హీరోకి సడన్గా కష్టాలు వచ్చినట్టు నాకు కూడా సడన్గా సమస్య ఊడిపడింది. ఏసీని ఫిట్ చేయడానికి అప్పుడే మనుషులు వచ్చారు. ఇంక ఏసీని ఫిట్ చేయడానికి అప్పుడే గోడలో బొక్కలేశారు. అలాగే ఎక్స్టర్నల్ యూనిట్ని ఫిట్ చేయడానికి క్లాంపుల కోసం డ్రిల్ వేయడం మొదలుపెట్టారు. ఒకవైపు అప్పుడే పడుకున్న పాప ఎక్కడ లేచిపోతుందా అని బెంగ, మరోవైపు వాడు క్రియేట్ చేసిన మెస్ని మళ్ళీ క్లీన్ చేయాలి అని ఆలోచన.
ఇలా
ఇలాంటి డబుల్ ధమాకా ఆఫర్లు నాకు అలవాటు అయిపోయింది.
హే, కొత్తిల్లు తీసుకున్నాం అనే మాట నుంచి మా ఇంటికి స్వాగతం అనే ఈ ప్రయాణం మీకు నచ్చినట్టయితే.
వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళొస్తాను మరి.